Praise lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు 40వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. మా యెడల నీకున్న తలంపులును బహు విస్తారములు. మన ఎడల దేవుడు బహు విస్తారమైన తలంపులు కలిగిన వారుగా ఉన్నారు. ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, దేవుణ్ణి విశ్వసిస్తారో వారి జీవితాల్లో దేవుడు బహు విస్తారమైన తలంపులు కలిగిన వారుగా ఉన్నారు. మన తలంపుల కంటే దేవుని యొక్క తలంపులు బహుశ్రేష్టమైనవి. ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు, లెక్కలేనన్ని అద్భుతమైన క్రియలు చేసే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మనం మన యొక్క జీవితం గురించి అనేక రీతులుగా తలంపులు కలిగిన వారంగా ఉంటాము, ఆలోచనలు కలిగిన వారంగా ఉంటాము. కానీ దేవుని యొక్క తలంపులు, ఆలోచనలు మన ఎడల శ్రేష్టమైనవి. మనం ఊహించిన దానికంటే అధికమైన మేలులు, ఆశీర్వాదాలు కలుగు చేసే దేవుడైన ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు విశ్వాసంతో, నమ్మకంతో జీవిస్తూ ఆయన మన ఎడల ఎటువంటి తలంపులు కలిగి ఉన్నారో ఆ తలంపులన్నీ మన యొక్క జీవితాలలో నెరవేర్చుకునేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బహుగా విస్తరింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా ఎడల దేవా బహు విస్తారమైన తలంపులు కలిగిన వాడుగా నువ్వు ఉన్నావు కనుక దేవా, మా జీవితాల్లో ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన క్రియలు పొందుకోవాలంటే నిన్ను ఆశ్రయించే వరంగా మేము ఎప్పుడైతే ఉంటామో నువ్వు మా జీవితాల్లో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేవాడుగా ఉన్నావు కనుక దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించి విశ్వాసంతో, నమ్మకముతో ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి యొక్క ప్రతి ప్రార్థన ఆలకించి ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి.
వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్యం ఉన్న బిడ్డలను దేవా స్వస్థపరచండి. ఈ దిన ఆశీర్వాదాలు దేవా ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ యొక్క కృపలో భద్రపరచమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.